అందరికీ నమస్కారం అండి. ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు రోజు రోజుకి ఆంధ్ర రాష్ట్రాన్ని ఎటువైపు తీసుకెళ్తున్నాయి? ఆంధ్ర రాష్ట్రంలో పుట్టిన ఒక స్త్రీకి కావచ్చు, ఒక బిడ్డకు కావచ్చు, ఏ విధంగా రక్షణ లేకుండా పోతుంది? ఈ యొక్క దరిద్ర పొట్టు రాజకీయాలు వేస్తున్న నిందలు నవ్వచ్చు, వాటిని సపోర్ట్ చేసుకుంటూ ఉన్న ఎల్లో మీడియా ఛానల్స్ కావచ్చు, ఒక స్త్రీ యొక్క ఔన్నత్యాన్ని, ఒక బిడ్డ పుట్టుకను శంకించుకుంటూ దాదాపుగా 4 రోజుల నుంచి ఒక పైశాచిక ఆనందంలో ఒక డిబేట్ కొనసాగిస్తుంటే ఆ డిబేట్లో పాల్గొంటున్న మానవ రూపంలో ఉన్న మృగాలు కొన్ని జొరబడి స్త్రీ యొక్క రూపాన్ని కప్పుకొని లోపల శంకిని జాతి మనస్తత్వము అంటారు కదా, అటువంటి శంకిని జాతి స్త్రీలు కలుపుకొని ఇటువంటి డిబేట్లు కొనసాగించుకుంటూ బిడ్డ పుట్టుక మీదన, అలాగే ఆ స్త్రీ యొక్క శీలం మీదన మరి కొన్ని రోజుల నుంచి ఇటువంటి డిబేట్లు కొనసాగిస్తున్నారు అని అంటే మరి మహిళా మండలి మహారాణులు ఏం చేస్తున్నారు ఖండించకుండా? అలాగే లాకు సంబంధించి ఎంతో మంది ఆడవాళ్ళు ఉన్నారు కదా, లా చదువుకున్న వాళ్ళు, వీళ్ళెందుకు ఖండించలేకపోతున్నారు ఇటువంటి డిబేట్లని? మనసున్న ఆడవాళ్ళు ఎంతో మంది మహాతల్లులున్న ఈ యొక్క మన భారతదేశంలో ఒక స్త్రీని, ఒక బిడ్డ యొక్క పుట్టుకని అవమానిస్తూ, అవహేళన చేస్తూ 8 సంవత్సరాల ముందు వదిలేసిన ఒక మృగం వచ్చి ఈరోజు అలిగేషన్ వేస్తుంటే, ఇటువంటి అలిగేషన్స్ రోజుకు ఒక చోట ఎక్కడో జరుగుతూనే ఉంటాయి, మనం చూస్తూనే ఉంటాం. కానీ ఒక పార్టీకి కొమ్ము కాస్తూ ఒకటిని నామరూపాలు లేకుండా చెయ్యాలని ఒక సంకల్పించిన ఈ యొక్క టీవీ ఛానల్స్, ఎల్లో మీడియాకు సంబంధించిన జర్నలిస్టులు, వీళ్ళని జర్నలిస్టులు అనడం కూడా తప్పే, మృగాలు అనాలి. మానవత్వం లేని ఇంకా పందులు అనాలా లేకపోతే రాబందులు అనాలా మీ బతుకులని అర్థం కాని పరిస్థితి. భారతదేశ చరిత్ర తీసుకుంటే స్త్రీ యొక్క ఔన్నత్యాన్ని పొగుడుతూ ఎన్నో నదుల పేర్లు పెట్టడమే కాకుండా, అలాగే సనాతన ధర్మాల్లో, సాంప్రదాయాల్లో స్త్రీకంటూ ఒక గొప్ప విలువనిచ్చారు అప్పటి ఋషులు అనాలా, మహానుభావులు అనాలా. ఇప్పుడు వస్తున్న ఈ మృగాలు ఎవరైతే ఉన్నారో ఏమి రైట్స్ ఉన్నాయో నాకైతే తెలియదు. కానీ ఒకవేళ ఆ యొక్క స్త్రీ తప్పు చేస్తున్నా, లేకపోతే ఆ బిడ్డ విషయంలో ఏదైనా తప్పు జరుగున్నా దాన్ని నిర్ధారించడానికి, లేకపోతే ఆ యొక్క స్త్రీ మీద చర్యలు తీసుకోవడానికి కోర్టులు ఉన్నాయి, రక్షణ వ్యవస్థ ఉంది. మీరు ఎవరు, మీకు ఏం సంబంధం కాబట్టి, మీకు ఏమి హక్కు ఉంది కాబట్టి ఒక స్త్రీ యొక్క జీవితాన్ని, ఒక స్త్రీ యొక్క శీలాన్ని, ఒక బిడ్డ యొక్క పుట్టుకను గత 3 రోజుల నుంచి డిబేట్లు కొనసాగిస్తుంటే నిజంగా చూసి మనం భరిస్తున్నామా? దీన్ని అసలు ఖండించలేమా?
ఇంకా సీనియర్ జర్నలిస్టులు ఉన్నారు, ఎంతో మంది మహిళా విలేకరులు ఉన్నారు, మహిళా యాంకర్లు ఉన్నారు, మహిళా నటీనటులు ఉన్నారు. అమ్మా స్పందించండి తల్లి దయచేసి, మేము ఏ తప్పు చేయలేదు అని ఆ మహిళ అన్నా లేదు ఆ సదరు ఎంపీ గారన్నా వీళ్ళు ఇస్తున్న మెసేజ్ ఏంటో తెలుసా? బాధ్యత కలిగిన ఈ టీవీ ఛానల్స్, అందులో పాల్గొంటున్న నరరూప రాక్షసులు, ఈ శంకిని జాతికి సంబంధించిన స్త్రీలు ఇస్తున్న మెసేజ్ ఏంటి తెలుసా? నువ్వు తప్పు చేయకపోతే నువ్వు వెళ్ళి డిఎన్ఏ సర్టిఫికెట్ తీసుకురా, అప్పుడు నమ్ముతాం అనే స్థాయికి వీళ్ళ యొక్క ఛానల్స్ దిగజారిపోయినాయి అని అంటే, రేపటి రోజు పార్లమెంట్ దగ్గర నుంచి ఏదైతే పంచాయతీ రాజ్ శాఖ వరకు కూడా ఎవడైనా చెత్తనా కొడుకు గనక అటువంటి తల్లి మీద ఇటువంటి అలిగేషన్ వేస్తే వెళ్ళి డిఎన్ఏ టెస్ట్ తెచ్చుకోవాలి అనేసి అంటున్నారా? అంటే మీ రాజకీయాలు, మీ యొక్క డిబేట్లు, చర్చలు, మీ యొక్క జర్నలిజము ఎక్కడికి వెళ్ళింది అని అంటే, మీ యొక్క రాజకీయాలు ఎంతటికి దిగజారిపోయాయి అని అంటే, కులతత్వ రాజకీయాలు దాటేసి, మతతత్వ రాజకీయాలు దాటేసేసి, హత్య రాజకీయాలు దాటేసేసి, కక్ష సాధింపు రాజకీయాలు దాటేసేసి, ఆడపిల్లల ఏదైతే ఆడపిల్లల హత్యలు కావచ్చు, ఆత్మహత్యలు కావచ్చు, హత్యాచారాల్లో ఛేదించాల్సిన కేసుల్లో విఫలమైపోయేసేసి, ఇచ్చిన హామీలన్నీ తుంగలో దొక్కేసేసి ఇప్పుడు ప్రజల యొక్క బెడ్రూమ్ తలుపులు తట్టడానికి సిద్ధమైపోయారు. సదరు ముఖ్యమంత్రి గారు అన్నారు కదా, జగన్మోహన్ రెడ్డి గారు, ఏ సంక్షేమ పథకం వెళ్ళినా బెడ్రూమ్ తలుపులు తట్టేటోళ్ళు ఎంతమంది మీకు లవర్లు ఉన్నారు అనేసి అడిగేటోళ్ళు, అది కూడా వ్యక్తిగత విషయాలు తెలుసుకోవడానికి వెళ్ళేటోళ్ళు ఈ వాలంటీర్లు అని చెప్పేసేసి చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ గతంలో ఒక అలిగేషన్ వేశారు. అది జరిగిందా లేదా అంటే అసలు ఎక్కడా జరగలే. గతంలో ఒక అలిగేషన్, అది విమర్శ మాత్రమే చేశారు, ఒక రాజకీయ విమర్శ చేశారు. ఇప్పుడు వీళ్ళ ప్రభుత్వం వచ్చాక నిజంగానే ఆడబిడ్డ శ్రీలానికి అగ్ని పరీక్ష లాంటి రాజకీయాలు తీసుకొస్తున్నారా? ఒక బిడ్డ పుట్టుకను హేళన చేస్తూ మరి అవమానిస్తూ మరి అటు ఆ బిడ్డ పుట్టుకకు సంబంధించి కూడా ఏ సర్టిఫికెట్ కంపల్సరీ అనే ఒక మెసేజ్ని మరి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు పంపుతున్నారా? ఒకటి గుర్తు పెట్టుకోండి, రాజకీయాలకి ఇటువంటివి ఎంత నష్టం కలిగిస్తాయి అనేసి ఖచ్చితంగా గుర్తు పెట్టుకోవాలి. ఒక స్త్రీ, ఒక పురుషుడు ఒక బిడ్డకు జన్మనిచ్చాడు అని అంటే నమ్మకం మీద కొనసాగుతుంది ఆ యొక్క భార్యాభర్తల రిలేషన్. అనాది నుంచి ఇప్పటిదాకా కూడా స్త్రీ పురుషుని మధ్య ఒక బిడ్డకు జన్మనిస్తే ఒక నమ్మకం మీద కొనసాగుతుంది. కాబట్టే ఒక పక్కన వివాహ బంధాల్లో ఒడిదుడుకులు వచ్చినప్పటికీ కూడా ఈ యొక్క నమ్మకము దృఢంగా ఉంది కాబట్టే స్త్రీ పురుషుడి మధ్యన ఇప్పటిదాకా వివాహ బంధాలు నమ్మకం మీద నిలబడుతున్నాయి తప్ప ఇటువంటి డిఎన్ఏ టెస్ట్లను బేస్ చేసుకొని నిలబడలా. ఇప్పుడు మీరు కొత్తగా డిఎన్ఏ టెస్టులు తెచ్చుకోవాలి అనేసి ఇంతటి దారుణమైన మెసేజ్ని మీరు ప్రజలకు పంపిస్తున్నారు అని అంటే మీరు మనుషులా లేకపోతే పశువులా? ఈ డిబేట్లో పాల్గొంటున్న శంకిని జాతి స్త్రీలను నిజంగా మొఖాన ఉమ్మాలి. ఎందుకంటే ఒకటి చెప్తా, బాధ్యత కలిగిన ఈ ఎల్లో మీడియా ఛానల్స్ మూడు కలిపి 3 రోజులుగా డిబేట్లు ఆ స్త్రీ యొక్క శీలం మీద, ఆ బిడ్డ యొక్క పుట్టుక మీద కొనసాగిస్తున్నారు కదా. ఇప్పుడు మీరు ఇస్తున్న ఏదైతే మీరు డిఎన్ఏ టెస్ట్ చేయించుకొని రా అప్పుడు మేము నమ్ముతామనేసి మీరు ఇస్తున్న సవాల్ అనేది సమంజసమే అయితే, మేము కొనసాగిస్తున్నది అందరికీ నచ్చుతుంది కాబట్టి మహిళా సంఘాలకి నచ్చుతుంది, అలాగే రక్షణ వ్యవస్థకు నచ్చుతుంది, అలాగే న్యాయ వ్యవస్థకు నచ్చుతుంది, మనసున్న మహిళా మనులకు నచ్చుతుంది, కాబట్టి అన్ని వర్గాల ప్రజలకు నచ్చుతుంది కాబట్టి మేము ఈ ఛాలెంజ్ విసురుతున్నాము అనేసి మీ యొక్క ఆలోచన అయితే, నా తరపు నుంచి కూడా మీరు ఒక ఛాలెంజ్ తీసుకోవాలి. ఒక పెద్ద మనిషి భార్య కూడా ఇటువంటి విమర్శలే ఎదుర్కొంది కదా ఒక పార్టీ తరపు నుంచి. మరి ఆ పెద్ద మనిషి భార్య కూడా ఆడదే కదా, మరి ఆమె కూడా డిఎన్ఏ టెస్ట్ అనేది చేయించుకోవాలా వద్దా? ఒక శాంతి గారికే వర్తించదు కదా, ఒక శాంతి గారి బిడ్డకే వర్తించదు కదా. గతంలో ఏదైతే ఒక పెద్ద మనిషి భార్య మీద ఒక అలిగేషన్ వేశారో మరి ఆమెను కూడా డిఎన్ఏ టెస్ట్ తీసుకొని రమ్మని చెప్పండి. మీలో సత్తా ఉంటే, మీలో దమ్ము ఉంటే మరి తీసుకురావాలి కదా. అందరూ ఆంధ్ర రాష్ట్రంలో ఆడవాళ్ళందరూ సమానమే కదా. ఈ యొక్క తప్పు ఎవరు చేసినా తప్పే అని మీరు భావిస్తున్నారు కదా. కాబట్టి శాంతి గారు మాత్రమే కాదు డిఎన్ఏ టెస్ట్ తీసుకురావాల్సింది. శాంతి గారికి ఏదైతే మీరు ఇది న్యాయము అని చెప్పి డిఎన్ఏ టెస్ట్ అడుగుతున్నారో మరి అంతే న్యాయంగా, అంతే ధర్మంగా, అంతే నీతిగా మరి ఆ పెద్ద మనిషి భార్య కూడా డిఎన్ఏ టెస్ట్ను సబ్మిట్ చేయమని ఇప్పుడు మేం ఛాలెంజ్ విసురుతున్నాం. ఖచ్చితంగా న్యాయం అన్నది అందరికీ ఒకటిగానే ఉండాలి. పెద్ద మనిషి కదా అని ఒక న్యాయము, ఈ గిరిజన మహిళ అయిన శాంతి గారికి ఒకే న్యాయం ఉండాలి. సమన్యాయం అనేది ఉంటుంది ఆంధ్ర రాష్ట్రంలో. ఇటువంటి డిమాండే ఉండాలి ఖచ్చితంగా. శీలాన్ని కానీ ఒక బిడ్డ యొక్క పుట్టుకను కానీ ఈ విధంగా విమర్శించడం చాలా తప్పు అని చెప్పి ఒక స్త్రీగా, ఒక తల్లిగా మేము ఖండించాం ఆ రోజు. ఏ పార్టీ అయినా కావచ్చు, ఇప్పుడు అదే తప్పును మీరు చేస్తున్నారు అని అంటే మరి మీకు ఏ విధంగా గడ్డి పెట్టాలి? ఆ పార్టీకి సంబంధించిన మహిళల దగ్గర నుంచే వ్యతిరేకత వచ్చింది కాబట్టే డిబేట్లు ఎక్కడ కూడా కొనసాగించల.
ఒక్క మాట మాట్లాడాల. ఆ తర్వాత మంచి హృదయంతో ఉన్నారు కాబట్టి ఆ రోజు క్షమాపణ చెప్పారు ఆ పార్టీకి సంబంధించిన నాయకులు. వాళ్ళు అటువంటి అలిగేషన్ వేసిన తర్వాతన, ఏదైతే ఆ పార్టీ నుంచి ఆడవాళ్ళ దగ్గర నుంచి వ్యతిరేకత వచ్చిన తర్వాతన వాళ్ళు వచ్చి మేము తప్పు చేశాము క్షమించండి అని చెప్పి ఇదే మీడియా ముందు క్షమాపణ కోరినారు అప్పటి నాయకులు. మీకు గుర్తుంటే ఒకసారి వెనక్కి వెళ్ళి చూసుకోండి. ఇప్పుడు అదే తప్పును మీరు చేస్తూ ఇప్పుడు అంతకు మించి మీరేం మాట్లాడుతున్నారు? డిఎన్ఏ సర్టిఫికెట్ తీసుకొని వచ్చి నిరూపించుకోవాలా ఒక బిడ్డ పుట్టుకను. మరి అదే నిజమైతే, అదే ధర్మం అయితే, మరి గతంలో ఏదైతే ఆ పెద్ద మనిషి మీద వచ్చింది కదా ఒక ఎలిగేషను, ఆ పెద్ద మనిషి భార్య మీద కూడా వచ్చింది కదా ఒక ఎలిగేషను, మేమంతా ఖండించడం జరిగింది కదా. మరి ఆ పెద్ద మనిషి భార్య కూడా ఆడదే కదా, ఇప్పుడు ఈమె ఆడదే కదా, కాబట్టి ఆమె కూడా డిఎన్ఏ టెస్ట్ తెచ్చుకోమను. శాంతి గారు అలాగే విజయసాయిరెడ్డి గారు కూడా వెళ్ళి డిఎన్ఏ టెస్ట్ తెస్తారు. ధర్మమే కదా మరి. ఎందుకు ఇది ధర్మం కాదని ఎందుకంటారు? పాపము ఆమె ఒక పెద్ద మనిషి భార్య కాబట్టి క్షమాపణ చెప్పించాము, మీ ఒక గిరిజన వ్యక్తి కాబట్టి మరి ఎవరు సపోర్ట్ చేస్తారులే, ఎవరు మాట్లాడతారులే, మేము ఏం చేసినా ఎందుకు క్షమాపణ చెబుతాంలే అనే ఒక పైశాచికత్వంలోకి వెళ్ళి దారుణాలకు తెరలేపుతున్నారా? తస్మాత్ జాగ్రత్త. పార్టీలకు అతీతంగా స్త్రీగా, ఒక తల్లిగా మాత్రమే నేను హెచ్చరిస్తున్నా, ఇటువంటి దారుణాలు గనక ఆంధ్ర రాష్ట్రంలో జరిగితే వీటికి ఖచ్చితంగా తగిన మూల్యం మీరు చెల్లించుకుంటారు. రాజకీయాలు ఎక్కడికొచ్చి నిలుస్తున్నాయో, ఎంత దారుణమైన పరిస్థితికి దిగజారిపోతున్నాయో ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గమనించాలి. ఎన్నుకున్న స్త్రీలు ఎవరైతే ఉన్నారో, ఇటువంటి రాక్షసులను ఎన్నుకున్న స్త్రీలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కూడా గమనించాలి. రేపు పొద్దున ఈ ఇష్యూ నీ ఇంటి తలుపు కూడా తడుతుంది సుమా, జాగ్రత్త. ఆడవాళ్ళకు మరీ ముఖ్యంగా చెప్తున్నా, ఇటువంటి రాక్షసులు, ఇటువంటి మృగాలు, ఇటువంటి శంకిని జాతి స్త్రీల చర్చ వల్ల, వాళ్ళు ఇస్తున్న మెసేజ్ వల్ల రేపు ఇదే ఇష్యూ నీ సంసారంలో చిచ్చు పెట్టే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రతి మహిళ కూడా తస్మాత్ జాగ్రత్త. రాజకీయాలు రోజు రోజుకు ఎంత దారుణంగా పడిపోతున్నాయనేది గ్రహించండి. ఈరోజు మీరు అనుకున్నారు దేశంలో ఏం జరిగితే మనకెందుకు అన్నారు, రాష్ట్రం వరకు వచ్చింది. రాష్ట్రంలో ఏం జరిగితే మనకెందుకు అనుకున్నారు, మీ యొక్క మండలం వరకు వచ్చింది. మండలంలో ఏం జరిగితే నాకెందుకు అనుకున్నారు, మీ వీధి వరకు వచ్చింది. వీధిలో ఏం జరిగితే నాకెందుకు అనుకున్నారు, రేపు నీ ఇంటి గుమ్మం వరకు వస్తుంది, నీ సంసారం కూల్చేదాకా వస్తుంది ఇటువంటి మాటలు. కాబట్టి ప్రతి స్త్రీ కూడా ఈ విషయం మీద స్పందించాలి, ఖండించాలి అని చెప్పేసి నేను తెలియజేసుకుంటూ, అండ్ thanks అండి, thanks lot.